Telugu Desam party వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు తెలుగు తమ్ముళ్ల ఆనందోత్సాహాల మధ్య అట్టహాసంగా జరిగాయి. తేటగుంట తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కమిటీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జయంతి వేడుకలు జరిగాయి. ప్రియతమ నేత ఎన్టీఆర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించిన టీడీపీ నేతలు తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఎన్టీఆర్ సంక్షేమ రాజ్యం తిరిగి చంద్రబాబుతోనే సాధ్యమవుతుందన్నారు.
ఎన్టీఆర్ తెలుగు ప్రజల గుండె చప్పుడు. సినీ రంగంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా కీర్తించబడిన ఎన్టీఆర్ రాజకీయ రంగంలో అనేక విప్లవాత్మక సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. అంతకంటే తెలుగుదేశం వాడి ఆత్మగౌరవాన్ని ప్రపంచ నలుదిశలా చాటి చెప్పిన మహానీయుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించి నవమాసాల్లోనే అధికారాన్ని అందిపుచ్చుకున్నారు. అప్పటిలో నిరుపేదల ఆకల్లో రామచంద్ర ఆర్తనాదాలు విన్న ఎన్టీఆర్కి కిలో రెండు రూపాయల బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టి సంక్షేమ రాజ్యానికి పునాదులు నిర్మించారు. మండల వ్యవస్థను తీసుకొచ్చిన ఎన్టీఆర్ మహిళా లోకానికి అనేక జనరంజక పథకాలను అమలు చేసిన ఎన్టీఆర్ తెలుగు ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. అందుచేతనే ఆ మహానీయుడి జయంతి నాడు జాతి యావత్తూ ఘన నివాళి అర్పించింది. ఎన్టీఆర్ విగ్రహానికి పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, టీడీపీ ఇన్ఛార్జ్ యనమల దివ్య పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో తేటగుంట తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద ఎన్టీఆర్ జయంతి వేడుకలు అట్టహాసంగా జరిగాయి. నియోజకవర్గ నలుమూలల నుంచి తరలివచ్చిన కార్యకర్తలతో ఎన్టీఆర్ జయంతి మినీ మహానాడును తలపించింది. ఇక్కడ ఎన్టీఆర్ విగ్రహానికి యనమల రాజేష్, మాజీ మున్సిపల్ చైర్మన్ ఎనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, సీనియర్ నాయకులు ఎస్ఎల్ రాజు, మోతుకూరి వెంకటేష్, చింతమనేడి అబ్బాయి, కొయ్యా శ్రీను, మూడు మండలాల అధ్యక్షులు గాడి రాజాబాబు, అప్పన్న రమేష్, చొక్కా అప్పారావు, జిల్లా తెలుగుదేశం మత్స్యకారుల సంఘం అధ్యక్షుడు కోడా వెంకటరమణ, అంకావరెడ్డి రమేష్, దళిత నాయకులు డాక్టర్ విజయ్, లంకా సునీల్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆరాధ్య దైవం మన పార్టీ వ్యవస్థాపకులు శ్రీ నందమూరి తారక రామారావు గారి నూట ఒక్కటో జయంతి సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరున పేరు పేరున ఎన్టీఆర్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ మహనీయుడిని ఈరోజు ఆయన పెట్టిన ఏ ముహూర్తంలో పార్టీ పెట్టారో కానీ ఈ రోజు వరకు అఖండమైన ఖ్యాతి గడించి ఈరోజు తెలుగు ప్రజలకు ఆరాధ్య దైవంగా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ముందుండి నడిపిస్తున్నారు కాబట్టి ఇంకా మహాజ్వలంగా ముందుకెళ్తుంది. దీనికి మెయిన్ మన కార్యకర్తల బలం, కార్యకర్తలు మడమ తిప్పని నాయకులు అందరూ ఉండడం వల్లనే ఈరోజు ఈ పార్టీకి ఇంత వైభవం వచ్చింది. అదేవిధంగా రేపు నాలుగో తారీఖుని మన దివ్య మేడం గారు ఇరవై వేల పైసలు మెజార్టీతో గెలుస్తున్నారు. ఆ విజయాన్ని కూడా ముందుగా మనందరం కూడా అదే విజయంగా ఈరోజు సెలబ్రేషన్లో భాగంగా కూడా అది కూడా జరుపుకోవాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని, అదేవిధంగా ఇప్పుడున్న వైసీపీ అరాచక పాలనలో కాకుండా వాళ్ళ నాయకులు, వాళ్ళ కార్యకర్తలు ప్రజలు ఏ విధంగా పీడించారు అన్నది మనందరికీ తెలుసు. వాళ్ళ బాటలోకి వెళ్ళకుండా మనం మంచి రామకృష్ణ గారి బాటలో రామరాజ్యాన్ని స్థాపించి ప్రజలందరికీ చేరుకోవాలని, రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలు కూడా అన్నీ కూడా మనం వాళ్ళ నామినేషన్ వేయకుండా మనం ఎనామినేషన్గా కూడా ప్రతి ఊరు, ప్రతి మున్సిపాలిటీ కూడా గెలవాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు చేసిన దానికి అడ్డు పెట్టిన అమ్మకి అట్టున్నారు పెట్టాలని సామెత ఉంది కాబట్టి మనం చేయవలసిన కార్యక్రమం కూడా ప్రతి ఒక్కరు చేయవలసి ఉంది. వాళ్ళు.
పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా నిరుపేదల కొరకు, సంక్షేమం కొరకు, అభివృద్ధి కొరకు ఎంతో తోడ్పాటు చేసి పార్టీని ప్రలోభితం చేసి పార్టీ కార్యకర్తలను పటిష్టం చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. మరి ఆనాటి నుంచి నిరుపేదలకి మంచి జరగాలనే ఉద్దేశంతో బడుగు బలహీన వర్గాలకి అభివృద్ధి కొరకు మరి ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేశారు ఆయన. ముఖ్యంగా ప్రధానంగా చెప్పాలంటే ఫస్ట్ నందమూరి తారక రామారావు గారే పేదవాళ్ళ కడుపు నిండా రెండు పూటలా తినాలి అనే ఉద్దేశంతో రెండు రూపాయల బియ్యం ప్రతిష్ఠించింది ఆయనే. ఆ తర్వాత మహిళలకి ఒక అవకాశం ఇవ్వాలి అనే ఉద్దేశంతో రాజ్యసభల్లోనైనా చట్టసభల్లోనైనా అవకాశం కల్పించారు. అలాగే ఆస్తి హక్కుల్లో మహిళలకి సమాన హక్కు కూడా కల్పించారు. ఏ విషయం ఆలోచించినా ప్రతి దాంట్లోని ఎవరైనా లబ్ధి పొందాలి, వాళ్ళకి అవసరం అనే విషయంలో నందమూరి తారక రామారావు గారు మంచి మంచి ఆలోచనలు చేసేవారు. అటువంటి వారి నాయకత్వంలోనే మరి యనమల రామకృష్ణ గారు అప్పటి నుంచి ఆవిర్భవించి రాజకీయ ప్రవేశం చేసి ఎన్నో పదవులు పదవులు చేసి ఈరోజు మనకి మన నియోజకవర్గానికి ఒక చక్కటి వాళ్ళ ఇంటి ఆడబిడ్డని మనకి అప్పచెప్పారు. మరి ఈరోజు ఈ ఎలక్షన్స్లో కార్యకర్తలు మామూలుగా వర్క్ చేయలేదు. నిజంగా ఇంట్లో ఆడబిడ్డే పోటీ చేస్తుందా అన్నంతగా ప్రతి ఒక్కరూ మహిళలకి దోహదం పట్టే విధంగా నా ఇంటి ఆడబిడ్డ గెలవాలి, యనమల రామకృష్ణ గారు అమ్మాయి రావాలి, ఆయన రుణం తీర్చుకోవాలి అనే ఉద్దేశంతో కార్యకర్తలందరూ ఎంతో ఉత్సాహంగా ఎక్కడ ఏ గొడవ లేకుండా ప్రతి కార్యక్రమం కూడా క్యాన్వాసింగ్ అంతా కూడా చాలా ప్రశాంతంగా జరిగింది మనది.
మరి అవతటి ఎదుటి వాళ్ళ పార్టీ చూస్తూ ఉంటే ఎక్కడికక్కడ వాళ్ళల్లోనే కొట్టుకోవడాలు, వాళ్ళల్లోనే తన్నుకోవడాలు, పార్టీ అంటే ఐకమత్యం ఏంటో అనేది కూడా వాళ్ళ వలన మనం ఇంకా ఎన్నో తెలుసుకున్నాం. మనం ఎంత చక్కగా ఉండడం వల్ల ఒక మంచి నియోజకవర్గంలో.
తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా మనకి ఈరోజు మహానాడు జరగాలి. మహానాడు జరిగితే రాష్ట్రం అంతా కలిపి ఈ యొక్క మహానాడు ఉత్సవంలో అందరూ మనం పాల్గొనాలి. కానీ ఎన్నికల కోడ్ వల్ల ఈ యొక్క మహానాడు ప్రోగ్రాము ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీకి ఏర్పాటు చేసుకోవాలని చెప్పి పార్టీ ఆదేశించడం జరిగింది. దానిలోని భాగంగానే గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు యనమల రామకృష్ణ గారు, ఆయన మనకు అందుబాటులో లేనప్పటికీ కూడా ఆయన ఫోన్ ద్వారాగా మాకందరికీ ఓ డైరెక్షన్ ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని మహానాడులాగా, మినీ మహానాడులాగా జరపాలనే ఉద్దేశంతో ఆయన ఒక ఈ యొక్క కార్యక్రమాన్ని తలపడడం జరిగింది. అయితే మేము యాక్చువల్గా సార్తో ఏమన్నామంటే రామారావు విగ్రహానికి మార్నింగ్ పది గంటలకి ఫోటోలు దండేసి అందరమే స్నాక్స్ తీసి వెళ్ళిపోతామని చెప్తే సార్ అన్నారు, లేదు మహానాడులాగా మనం మినీ మహానాడు ఇక్కడ చేయాలని చెప్పేసి సార్ డైరెక్షన్ ఇచ్చి భోజనాలు ఏర్పాటు చేసి మనందరికీ కూడా ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ సక్సెస్ఫుల్గా చేయడానికి కారణం యనమల రామకృష్ణ గారు. ఆయన ఆలోచన విధానం ఇందాక మన సోదరుడు చెప్పారు. ఆయన సింగిల్గా అంటే గతంలో ఏమనుకుంటుందంటే ఈ ఎలక్షన్ నేనే చేయగలను, నేనే వర్క్ చేయగలను అని చాలామంది అనుకునేవారు. అతను మీరు ఎవరు లేకపోయినా కూడా నేను చేసుకోగలను అని చెప్పి నిరూపించాడు ఈ ఎలక్షన్లో. ఎందుకంటే ఆయన కూర్చునే కూర్చుంటాడు, ఎక్కడ తిరగడు, ఆయనే ఎలక్షన్ చేస్తాడని చెప్పేసి కామెంట్ చేసేవారు. ఆయన అక్కడ కూర్చొని ఎప్పుడు కూడా మనం ఒకటి ఆలోచించాలా, పని చేస్తే మనం ఒకరు చేయగలుగుతాం, పని చేయిస్తే వంద మందితో చేయించగలుగుతాం. అంటే చేయడానికి చేయించడానికి తేడా. చేస్తే మనం ఒక పెద్ద ఆయన చేయడు, చేస్తాడు మన అందరి చేతన. అదే మన ఎలక్షన్లో నిరూపించాడు ఆయన. ఆయన అలా కూర్చొని కోటనందూరు మండలంలో ఏంటి, కోటనందూరు విలేజ్లో ఏముంది, తాటిపాకలో ఏముంది, ఎస్ఆర్పేటలో ఏముంది, పోలవరం ఏముంది, బొద్దవరం ఏముంది, తుని టౌన్లో ఏ వార్డులో ఏం జరుగుతుంది, తొండంగిలో గొర్సపాలో ఏం జరుగుతుంది, పెరుమాపురం ఏం జరుగుతుంది, అలాగే రావికుంపాడు, అలాగే ప్రతి విలేజ్ని ఆయన కూర్చొని ఫోన్ ద్వారా మానిటరింగ్ చేసి ఎలక్షన్ సక్సెస్ఫుల్గా చేసిన ఘనత యనమల రామకృష్ణ గారు. అయితే మనకి అంటే మీకు యాదవ సోదరులకు మాత్రం నేను ఒక మన విన్నపం మాత్రం చెప్తున్నాను, గతంలో కూడా చెప్పాను.
మీ యాదవ కులం రామక తర్వాత ఎవరు ఉంటారు. ఎందుకంటే రామకృష్ణుడు ఆయన వాడు రాజకీయ తీసుకొచ్చే రాజకీయం తర్వాత రాజ ముఖ్యచిత్రాన్ని మాట్లాడుతుంది. ఎందుకంటే రాజకీయంగా అసలు మన ఈ ఎంత కాంపిటీషన్ ఉంటుందో అలాంటి కాన్ టైంలో కూడా ఎమ్మెల్యేగా ప్రమాణీకరణ చేయకుండా మంత్రిగా ప్రమాణం చేసే ఘనత రామకృష్ణ గారు. ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం కాకుండా ఆ రోజు వరకు రకాల క్యాబినెట్ హోదా ఉన్న వ్యక్తి. ఎందుకంటే యాదవ కులంలో ఉండరు, చవచ్చు, అందరూ ఎల్ఎల్బి చదవచ్చు, అందరూ డాక్టర్లు చదవచ్చు, కానీ ఎవరు కూడా గెలవచ్చు, లేదు మంత్రిగా కూడా చేయొచ్చు. కానీ ఒకటి రెండు సార్లు, ఒకసారి ఎమ్మెల్యే, ఒకసారి మంత్రి చేసిపోతారు. కానీ ఇతను ఒక్కడే మనకి సుమారు నలభై రెండు సంవత్సరాలు, అంటే ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఆయన క్యాబినెట్ హోదా, ఓన్లీ ఒక మూడు సంవత్సరాలు లేదు. కానీ ఆయన అధికారం ఉన్నా ప్రతిపక్షమైనా, అధికారమైనా ప్రతిపక్షమైనా ఎప్పుడు క్యాబినెట్ హోదా. గతంలో అధికారం ఉండేటప్పుడు, ప్రతిపక్షం ఉండేటప్పుడు పబ్లిక్ అకౌంట్ చైర్మన్గా ఉండేవారు. ఇప్పుడు అధికారం లేదు. ఇప్పుడు ఉన్నారు శాసనమండలి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. అంటే ఎప్పుడూ క్యాబినెట్ హోదా. నేను అదే మిమ్మల్ని కోరేది, అటువంటి నాయకులను వదులుకుంటే మీ కులంలో మాత్రం మళ్ళీ కోరు దొరకడు. మేమందరం వేరు, మేమందరం కూడా పనిచేస్తున్నాం, రామకృష్ణ గారు పనిచేస్తున్నాం, పార్టీ పనిచేస్తున్నాం. కానీ నేను యాదవులకి మాత్రం మరీ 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 కోరుకునేది ఏంటంటే, చాలామంది ఎమ్మెల్యే అవ్వచ్చు, నాయకుడిగా ఎదగొచ్చు, కానీ కొంతవరకే. రామకృష్ణ గారు ఒక్కరే ఈవేళ మన స్టేట్ కాదు, ఢిల్లీలో కూడా ఏదైనా విషయం ఉంటే అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఫోన్ చేసి మాట్లాడితే పని అవ్వగలగా తెలివితేటలు ఆ శక్తి ఉన్నదే ఓన్లీ యనమల రామకృష్ణ గారు.
ఈ రోజున క్రమశిక్షణ, చిత్తశుద్ధి ఇటువంటికి మాటి మారుపేరైనటువంటి నందమూరి తారక రామారావు గారు ఆ రోజున తెలుగుదేశం పార్టీ స్థాపించడం అతి తక్కువ సమయంలోనే ఈ రాష్ట్రంలోనే సంచలనంగా ఏ రాజకీయ నాయకుడికి కూడా ఈ ప్రపంచంలోనే జరగనటువంటి గౌరవంగా ప్రజలందరూ కూడా ఆదరించి, అభిమానించి, ఆశీర్వదించి ఆ రోజున తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టినటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకర్తలకు అందరికీ కూడా పేరు పేరున మనందరం కూడా గట్టిగా చప్పట్లతోటి ఆశీర్వదించి నమస్కారాలు తెలియజేయాలి. ఎందువల్లంటే ఈ రోజున మేము ఈ స్టేజ్ మీద ప్రసంగించడం కానీ, కార్యకర్తలుగా మీరు కానీ, నాయకులుగా కానీ ఈ రోజున మనం అందరం కూడా ఈ రకంగా ఉన్నామంటే ఆ మహానుభావుడు ఆ రోజు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ ఘనకీర్తన కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అటువంటి పార్టీలో ఈ రోజున ఒక పిలుపు ఇవ్వగానే ఎంతమంది కార్యకర్తలు చోటు చేసుకోవడం, ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవడం, ఈ రోజున మనమందరం కూడా ప్రతి అధికారుల దగ్గర కానీ అందరి దగ్గర ప్రజల దగ్గర కానీ గౌరవం పొందుతున్నామంటే తెలుగుదేశం పార్టీ పెట్టినటువంటి భిక్షను కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరి ఇందులో కారణంగా ఆ రోజున ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి పార్టీలో ఒక క్రమశిక్షణ జరిగినటువంటి నాయకుడిగా ఆ రోజున మనందరి అభిమాన నాయకులు, మీ అందరి మనందరి చరిత్రలో ఎన్నడూ చూడనటువంటి నాయకులు యనమల రామకృష్ణుడి గారు కూడా ఆ రోజు ఎమ్మెల్యేగా నెగ్గడం, ఎన్టీ రామారావు గారు మంత్రివర్గంలో ఫస్ట్ మంత్రిగా ఆ రోజున నియమింపబడడం, ఈ చరిత్ర అంతా జరిగిందంటే ఒక తెలుగుదేశం పార్టీ వల్ల ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. మరి అందులో భాగంగా ఈ రోజున నియోజకవర్గం పడల కంటిన్యూ సాగుతూ వస్తుందంటే ఈ యనమల రాముడు గారు ఆ రోజు తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఆయన ఆశీర్వదించడం, అభిమానించడం, ఆ రోజు ఇచ్చిన బలాన్ని ఈ రోజు వరకు కూడా కంటిన్యూ. స్టార్టింగ్ లో ఏ రకంగా అయితే మంచితనం సంపాదించుకున్నారో ఈ రోజు కొన్ని సంవత్సరం సరే ఏ మంచి కొంటున్నారు, ఒక క్రమ మంచితనం రాము గారికి చెందిన సందర్భంగా మీ అందరికీ మనం మరి ఈ రోజు అటువంటి యనమల కృష్ణుడి గారి నాయకత్వంలో ఈ రోజు సత్యనారాయణ, తాండ్రా షుగర్ ఫ్యాక్టరీ అవనివ్వండి, కార్యకర్తలు కావనివ్వండి, తలుపులంలో చేసిన కావనివ్వండి, చాలా మంది చాలా మండలంగా కాకరికి కార్యకర్త కూడా కూడా గౌరవం అంటే ఈ వన్నం రాము గారి దయ వల్ల సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అందులో రోజున తుని నియోజకవర్గం మనం సంపాదించుకున్న ఆస్తి ఏదన్నా ఉంటే ఉచిత ఉచిత అని కూడా ఈ సందర్భంగా మనందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం. మరి దానిలో భాగంగా ఈ రోజున మొన్న జరిగిన ఎన్నిక వారిగా ఎంపీ గారి నియోజకవర్గంలో అందరు ఆశీస్సులు, పార్టీ ఆశీస్సులు అందరికీ ఉమ్మడిగా ఇక్కడ పోటీ చేయించడం. మరి దివ్య రోజున మనం తెలుసుకోవాలి అన్నడూ లేదు కదా, ఎప్పుడూ విధంగా ప్రతి గ్రామంలో కూడా ప్రతి తెలుగు కూడా ఎటువంటి పరిస్థితులు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఐదు రోజులు గవర్నమెంట్ పోయినా, ఐదు సంవత్సరాలు పోయినా, ఆగా నష్టన వివిధ వైఎస్ఆర్ వారు తెలుగు కార్యకర్తలు ఇబ్బందులు పెట్టి ఇచ్చి మనుషులు కూడా చాలా మందిని ఇబ్బందులు పెట్టి కేసులు పెట్టిన రోజు. ఇటువంటి తరుణంలో మోసంలో మేమున్న తెలుగు పార్టీ పసుపు ఆరు సంవత్సరాలకి ఎన్టీ రామారావు పెట్టినటువంటి పౌరుకి మారుపేరైనటువంటి పార్టీ, నీతి రైతులకు మారుపేరైనటువంటి అన్న ఉద్దేశం ప్రతి ఒక్కరు కూడా రచించిన మేము నష్టం, మేము ఎదురొడ్డు పోరాడుతా ఉన్న నీతిలో తెలుగుదేశం కార్యకర్తలు చేసుకోవాలి, తెలుగు కార్యకర్తలు ప్రతి గ్రామంలో కూడా.
ఎప్పుడు వస్తుంది? నాలుగో తారీఖు వస్తుంది. మన గెలుపు ఆనందంలో ఎదుటివాడి బాధను నెలుకోవాలి తప్పించి వాడిని బాధ పెట్టి మనం ఆనందపడకూడదు. మనం ఆనందంగా గడుపుతుంటే అది చూసి వాడు బాధపడాలి. ఇన్నాళ్ళు వీళ్ళ మనం బాధ పెట్టాం, ఇంత మంచి తెలుగుదేశం పార్టీ క్యాడర్నా బాధ పెట్టాం అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా కుమిలి కుమిలి బాధపడాలి.
వాళ్ళు బాధపడాలంటే మనందరం కూడా ఆనందంగా ఉండాలి. మన పార్టీ కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మన దివ్యమ్మకి మంచి పేరు తీసుకురావాలి. తుని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి మరొక ముప్పై సంవత్సరాలు ఎదురు లేదు, తెలుగుదేశం పార్టీకి తిరుగులేదు అని చెప్పి ఈ ఘంటాపథంగా తెలియజేయాలి. అంతే తప్పించి లావరాజు గారు చెప్పినట్టు, మిగతా నాయకులు చెప్పినట్టు మనం ఎదుటి పార్టీ నాయకుల్ని కానీ ఎదురు పార్టీ తాలూకా సిద్ధాంతాలను కానీ కించపరిచినట్టయితే మనం కూడా మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకునే రోజులు వస్తాయి. దయచేసి క్యాడర్ అంతా కూడా నాలుగో తారీఖున విజయ సంకేతాల సంబరాలకు సిద్ధంగా ఉండి అందరూ కూడా ఆనందంగా ఉందాం. ఎవరిని ఎటువంటి బాధలు పెట్టొద్దు. మనం ఆనందంగా ఉండి మన ఆనందంతో వాళ్ళు చూసి బాధపడే విధంగా మనం ఉందాం తప్పించి ఎటువంటి చెడ్డ కార్యక్రమాలు కూడా చేయొద్దని చెప్పి సభంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చినట్టు.
అంటే తెలుగుదేశానికి ముందు, తెలుగుదేశానికి తర్వాత అనేంతగా గొప్ప మైలురాయిని సృష్టించినటువంటి మహానాయకుడు మన రామారావు గారు. ఆయన ప్రారంభించి ఆయన స్థాపించినటువంటి ఈ గొప్ప తెలుగుదేశం పార్టీలో మనందరం భాగస్వాములే నడుచుకుంటున్నామంటే అది మనందరికీ గర్వకారణంగా భావిస్తున్నాం.
గత వంద సంవత్సరాలుగా కూడా మనం స్మరించుకుంటున్నామంటే ఆయన వదిలిపెట్టినటువంటి మధుర స్మృతులు అలాంటివి మనతోటి. ప్రతి ఒక్క పార్టీకి, ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి ఒక ఎజెండా ఉంటది. కానీ సంక్షేమమే నా ఎజెండా, పేదల బడుగు బలహీనుల అభివృద్ధి నా సంక్షేమం అనేటువంటి ఈ జోడెద్దులుగా ఉన్నటువంటి ఈ అభివృద్ధి పదాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి మహనీయుడే మన ఎన్టీఆర్. నిజంగా గర్వించాలి. ఆయన తీసుకున్నటువంటి పార్టీ పేరు నుంచి మొదలుకొని ఆయన ఎన్నుకున్న రంగు వరకు ప్రతిదీ కూడా శుభసూచకమే. ఎందుకంటే ఒక వ్యక్తి ఎంతో అహర్నిశలో శ్రమిస్తే కానీ, ఎంతో కఠోర దీక్ష చేస్తే కానీ, ముఖ్యంగా ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపితే కానీ అంత విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురాలేడని సభాముఖంగా తెలియజేస్తున్నాను. నిన్నగాక మొన్న రాజకీయం చేపట్టిన మనందరం ఎన్నో ఫేస్ చేస్తున్నాం. కానీ ప్రింట్ మీడియా, డిజిటల్ మీడియా లాంటి మీడియాలు అందుబాటు లేని సమయంలో కూడా తను మాట్లాడిన ప్రతి ఒక్క మాటని కూడా అక్షర సత్యంగా జనాల వైపు తీసుకెళ్ళడానికి ఆ మనిషి ఎన్ని శ్రమించాడనేది కూడా మనం గుర్తుంచుకోవాలి. వెండి తెరపై ఒక వెలుగు వెలుగేటువంటి మనిషిని నిజంగా ముఖానికి రంగేసుకునే వ్యక్తి నువ్వేమి రాజకీయం చేయగలవు అనేటువంటి విమర్శలు పొందినటువంటి వ్యక్తి వచ్చి చాలా తక్కువ నిడివిలో తొమ్మిది నెలల సమయంలో కులాహంకారంగా ఉన్నటువంటి, జాత్యహంకారంగా ఉన్నటువంటి మన ఉనికిని మనం కోల్పోతున్నాం. తెలుగువాడి యొక్క వాడి వేడి దిశ దిశలో వ్యాప్తి చెందాలి, నా తెలుగువాడు ఎక్కడున్నా గర్వంగా శబాష్ తెలుగువాడని కాలరెత్తుకోవాలని చెప్పి మన వంతు ముందు కాలరెగరేసినటువంటి వ్యక్తి. ఆ రోజు నిజంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీని కూలదోస్తూ, ముఖ్యంగా తను సవాలు చేస్తూ నిలబడి తను నిలిచిన విధానం మనకు ఒక ఆదర్శం. ఇప్పుడు ప్రతి ఒక్క రాజకీయవేత్త కూడా ఒక విషయాన్ని నలుగురు welcome sir, ప్రతి ఒక్క రాజకీయవేత్త కూడా ఒక విషయాన్ని పది మందికి తీసుకెళ్ళడం అంటే చాలా సింపుల్ అండి. ఒక వాట్సాప్ లో ఒక చిన్న పోస్ట్ పెడితే అది వందల వేల లక్ష మందికి విత్ ఇన్ సెకండ్స్ లో చేరుతుంది. కానీ అటువంటి సమయంలో ప్రింట్ మీడియా కూడా అందుబాటులో లేని సమయంలో నైన్టీన్ ఎయిటీ త్రీలో నిజంగా పార్టీని పెట్టి పార్టీని మాత్రం ఈ విధంగా నడిపి ప్రతి ఒక్క కార్యకర్తను కూడా ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకుడిగా నిలబెట్టిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. నిజంగా గర్వించాలి ఈ జెండా మోస్తున్నందుకు, ఈ జెండా కింద మనం ఉన్నందుకు. ముఖ్యంగా ఒక మహిళల సంక్షేమం కానీ, మహిళల యొక్క అభ్యున్నతి కానీ, మహిళలకు ముఖ్యంగా ఆస్తి హక్కులో కావలసిన రిజర్వేషన్ కూడా ప్రవేశపెట్టిన మహనీయుడు మన ఎన్టీఆర్. ఆయన ఒకటి కాదు, తీసుకున్న ప్రతి ఒక్క నిర్ణయం ఒక సంచలనాత్మకమే. కాబట్టి అటువంటి ఆచరణాత్మకమైనటువంటి ప్రయోగాలన్నీ కూడా మన దృష్టిలో ఉంచుకొని రానున్న భవిష్యత్ తరాల కొరకు మనం పని చేయాలని, ముఖ్యంగా పసుపు సైనికులుగా మన యొక్క మన యొక్క కార్యాచరణ ఉండాలని, అదేవిధంగా ఈ యొక్క సమయంలో ఆ యొక్క నిడివిని కొనసాగిస్తూ మన చంద్రబాబు నాయుడు గారు పగ్గాలు చేపట్టిన ప్రతి ఒక్క నిమిషం నుంచి కూడా అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండింటినీ కూడా కొనసాగిస్తూ అదే లెగసీని కంటిన్యూ చేస్తున్నటువంటి ముఖ్యమైన వ్యక్తి, సీఎం తర్వాత సీఎం లాంటి కాన్స్టిట్యున్సీ.